హాయ్ హలో, నేనండి మీ కపిల. అందరు బాగున్నారా? ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. ఇది చాలా చాలా బాగుంటుంది ఈ చట్నీ, బీట్రూట్ చట్నీ అండి. బీట్రూట్ చట్నీ చాలా బాగుంటుందండి. అన్నిట్లోకి, రైస్లోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, అన్నిట్లోకి బాగుంటుందండి. ట్రై చేయండి. ఇందుకోసం నేను ఒక మీడియం సైజు బీట్రూట్ తీసుకున్నాను. ఒక కొంచెం చింతపండు, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అంతేనండి వీటికి కావాల్సినవి. ముందుగా కడాయి పెట్టుకొని స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఆయిల్ వేగాక అందులో తాలింపు గింజలు వేసానండి. తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నానండి. పచ్చిశనగపప్పు కూడా చాలా బాగుంటాయి ఇందులో. మామూలుగా అయితే నేను పచ్చిశనగపప్పు వేయను తాలింపుల్లో. కొంచెం జీలకర్ర, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కామన్ కదా. ఇవి వేసాక కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసాను. అవి కూడా వేగాక పచ్చిమిరపకాయలు వేయించుకుందామండి. నేను ఒక 12 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం స్పైసీ తక్కువ కావాలి అనుకున్నోళ్ళు ఒక 2 తగ్గించుకోవచ్చు. ఈ చట్నీ చాలా బాగుంటుందండి అసలు. పిల్లలు కూడా ఇష్టపడతారు. కొంచెం నెయ్యి వేసుకొని రైస్లో తింటే కలర్ఫుల్గా కూడా ఉంటుంది కదా. పచ్చిమిరపకాయలు వేగాలండి. ఈ చట్నీ అసలు ఫస్ట్ నేను మా ఫ్రెండ్ యుఎస్లో చేస్తే చూశానండి. అప్పటి నుంచి నేను చేసుకుంటాను అనమాట. అంతకుముందు ఈ చట్నీ నాకు నేను చేసేదాన్ని కాదు. చాలా బాగా అనిపిస్తుంది ఈ చట్నీ. మీకు కూడా చూపిద్దామని నేను చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి. వాటిని బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో బీట్రూట్ ముక్కలు వేసి మగ్గపెట్టుకుందామండి. కొంచెం స్వీట్గా ఉంటుంది, అయినా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి చట్నీ ఎలా ఉందో టేస్ట్ నాకు చెప్పండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి నేను పెట్టే వీడియోస్కి. అదిగోండి కొంచెం చింతపండు అనమాట. ఆ ముక్కల మీదే పెట్టేసి మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. కొంచెంసేపు ఒక 2-3 నిమిషాలు మగ్గాలండి. ఎందుకంటే కొంచెం బీట్రూట్ గట్టిగా ఉంటుంది కదా. మగ్గిపోయినాయి అండి అన్నీ. ఇప్పుడు పచ్చిమిరపకాయల ముందు అన్నీ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. ఆ పోపు గింజలు కూడా ఇందులో వేసేస్తున్నాను. దీనికి విడిగా నేనేం పోపు వేయనండి. ఈ పోపు గింజలే అక్కడొకటి అక్కడొకటి తగులుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత మనం మగ్గబెట్టుకున్న బీట్రూట్ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఒక కొద్దిగా పోపు గింజలు అలాగే ఉంచేస్తే సరిపోతుందండి, మనం కలుపుకోవచ్చు అందులోనే.
అంతేనండి, దీనికి పెద్ద కష్టపడక్కర్లేదు, చాలా తొందరగా అయిపోతుంది బీట్రూట్ చట్నీ. వెల్లుల్లి క్లోవ్స్ ఒక రెండు పెద్ద వేసాను నేను, అంతే. వెల్లుల్లి ఫ్లేవర్ ఎట్లయినా పచ్చళ్ళకి బాగుంటుందండి. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాము. అంతేనండి, మీకు వితిన్ 5 మినిట్స్లోనే చట్నీ అయిపోతుంది. ఇది చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా. బాయ్, మీ కపిల.